హుజూరాబాద్లో పోలీసుల అక్రమాలు బయట పెడతానంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి Kaushik Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. దళిత బంధు ఇవ్వమంటే పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఫైర్ అయ్యారు. అటు కాంగ్రెస్ కార్యకర్తల్లా వ్యవహరిస్తూ వారు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారంటూ Kaushik Reddy మండిపడ్డారు.
నేను ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్గా ఉండబోతా ఉంది. మేము రేపు ఎస్సీ కమిషన్కి పోతాం. స్టేట్ ఎస్సీ కమిషన్ దగ్గరకు పోయినాక ఢిల్లీ ఎస్సీ కమిషన్ కూడా పోతాం, సెంట్రల్ ఎస్సీ కమిషన్ కూడా పోతాం. మా మహిళలందరినీ కూడా తీసుకొని వస్తాం. మీరు ఎట్లా ఆపుతారో చూస్తాం. ఆపురిగా మీ దమ్ముంటే చూస్తాం, ఎట్లా ఆపుతారో చూస్తా. ఇన్ని రోజులు ఆగినా ఓపిక పట్టినా పిలిచి బెదిరియడం ఏంది? ఏంది మీరు బెదిరిస్తే ఏంది? మీతో అయ్యేది ఏంది? కేసులు పెట్టుకో, కేసులు ఎన్ని పెడితే పెట్టు. మళ్ళా మేము అధికారంకి వచ్చినాక చెప్తున్నా, హెచ్చరిస్తా ఉన్నా, బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం, ఎవరిని కూడా ఇచ్చిపెట్టాం. ఇలా చేస్తున్న అధికారులు ఎక్స్ట్రా ఉన్నోళ్ళందరికీ మీరు అనుకుంటారు కావచ్చు ఇది కామన్ అని, బిడ్డ Kaushik Reddy తో గోక్కుంటారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. మా దళిత బిడ్డల్ని, నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత బిడ్డల్ని పిలిపించి బెదిరిస్తారు, కొడతారు, బూట్లతో తంతారు. ఏమనుకుంటారు మీకు? మీరు మిత్తి ఎందుకు మీరుతురు? మీరేం కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని పనిచేస్తలేరు, గుర్తుపెట్టుకోండి. మీరు పని కాంగ్రెస్ పార్టీ జీతం ఇస్తలేదు మీకు, ప్రభుత్వం జీతం ఇస్తుంది. ప్రజల పైసలు జీతం వస్తున్నాయి ప్రజల దగ్గర నుంచి. ప్రజలు ట్యాక్సులు కడితే మీకు జీతాలు వస్తున్నాయి. నోటికి వచ్చినట్టు మాట్లాడడం, హుజురాబాద్ చౌరస్తాల్లో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, జమ్మికుంట చౌరస్తాల నోటికొచ్చి మాట్లాడుతున్నాం. ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తా ఉన్నాను, మీ డేటా మొత్తం తీసిన నేను నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తా ఉన్నాను, మీరు ఏమనుకున్నా మంచిదే, మీ ప్రతి డాటా మీరు ఎవరి దగ్గర పైసలు వసూలు చేసిర్రో నేను చాలా త్వరలోనే మీ అందరి మీద కూడా ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నాను. మీరు రాసి పెట్టుకోరు, ఎవరెవరి దగ్గర పైసలు తీసుకుర్రో, ఎవరెవరి దగ్గర డెలివరీలు ఎక్కడెక్కడ చేపిస్తుర్రో, ఏ పెట్రోల్ పంప్లో చేయిస్తుర్రో, ఏ కిరాణా షాప్లలో చేయిస్తుర్రో, ఎవరెవరికి చేయిస్తుర్రో డైసలు తీసుకునే అన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తా. మీరు బెదిరించుడు కాదు, నోటు దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.